వావ్ అనే ప్రోగ్రాం ద్వారా కడపలో చెత్త నుంచి ఆదాయం సేకరించే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నట్లుగా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమం కుప్పంలో ముందుగానే ప్రారంభమైందని అన్నారు. ఐటీసీ కంపెనీ ద్వారా ఈ ప్రయోగం చేస్తున్నామని, ఇక చెత్త ద్వారా ఇటుకల తయారీ చేపట్టుతున్నట్లుగా ఎమ్మెల్యే తెలియజేశారు.
దా. ఇంకోటి ప్లాస్టిక్ చైర్ తెచ్చుకోమ్మా, అన్ని పట్టవు కాబట్టి అది. రా వెంకటేష్, డాక్టర్ గిరాన్ని
డాక్టర్ డాక్టర్ పంపించు, ఇంకో చైర్ తెప్పించు.
నిన్న కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదానికి నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ఉన్నాను. చిన్న నిర్లక్ష్యం వల్ల దాదాపు 19 ప్రాణాలు పోవడము, అందులో దాదాపు 6 నుంచి 7 మంది మన ఆంధ్ర రాష్ట్రంలోని తెలుగువారు అవ్వడము చాలా విచారకరము. చిన్న తప్పిదం వలన ఈ ప్రమాదం జరగడము, దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి మరణించిన కుటుంబాలకు వాళ్ళ మనుషులను తేలేం కానీ చిన్న ఆర్థిక సాయం చేయడం జరిగింది మోడీ గారు 5 లక్షల రూపాయలు. అలాగనే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మరణించిన కుటుంబాలకు కానీ అలాగనే గాయపడిన వాళ్ళకి సంపూర్ణ మద్దతు ఇస్తూ వాళ్ళకి అండగా ఉంటుంది. గూగుల్ కంపెనీ మన రాష్ట్రానికి రావడము, విశాఖ తీరంలో ఈ గూగుల్ కంపెనీ తన పెట్టుబడులు పెట్టుకోవడానికి ముందుకు రావడము హర్షించదగిన విషయము. కంపెనీ దాదాపు 1.5 మిలియన్ డాలర్లు అంటే ఒక 1.37 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ని మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేయడము, ఇది అమెరికా బయట దేశాలలో ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడి అనేది మొట్టమొదటిసారి భారతదేశంలో, అది కూడా ఆంధ్రప్రదేశ్లో మన తెలుగు వాళ్ళ దగ్గర ఇన్వెస్ట్ చేయడం అనేది హర్షించదగిన విషయం. దాదాపు దీని వలన కొన్ని లక్షల ఉద్యోగాలు రావడము, ప్రపంచ దేశాలన్నీ టెక్నాలజీ కోసము మన యొక్క రాష్ట్రం వైపు చూడడం అనేది మనం సాధించుకున్న ఒక గొప్ప విషయము, మనం ప్రౌడ్గా చెప్పుకోవాల్సిన విషయము. భారతదేశంలో అతి పెద్ద అమౌంట్ ఇది. ఇది సాధ్యమైందంటే అనుభవజ్ఞుడైన మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగనే టెక్నాలజీలో ఎక్స్పర్ట్ అయిన మన నారా లోకేష్ గారి యొక్క కృషి ఫలితమే. ఆ క్రెడిట్ మొత్తము మన నాయకుడికే చెందుతుంది. విద్యార్థులు, యువత, ఇప్పుడే డిగ్రీలు కంప్లీట్ చేసుకున్న వాళ్ళైతే ఎంతో ఆశాభావంతో ఈ యొక్క పెట్టుబడుల్ని స్వాగతిస్తున్నారు. వాళ్ళకున్న ఆపర్చునిటీస్ పెరుగుతున్నాయని చెప్పి సంతోషంగా ఉండారు. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు ఈ యొక్క గూగుల్ ఏఐ డేటా సెంటర్ అనేది ఒక గోడౌన్ మాత్రమే, దానికి వచ్చే ఉపాధి అవకాశాలు ఒక 10 మంది వాచ్మెన్లు మాత్రమే అని చెప్పేసి మాట్లాడుతున్నారంటే వాళ్ళ అవగాహన రాహిత్యము చూసి నవ్వాలని కూడా అనిపించట్లేదు. అయ్యో పాపం అని పిటి చేయాల్సి వస్తూ ఉంది. 5 సంవత్సరాలు ఇలాంటి వ్యక్తులకి మనం అధికారాన్ని అప్పగించి మన భవిష్యత్తును వాళ్ళ చేతుల్లో పెడితే, ఒక డ్రైవర్, మతి భ్రమించిన డ్రైవర్ చేతిలో ఒక వెహికల్ ఉంటే అందులో ఉన్న ప్యాసింజర్స్ పరిస్థితి ఏందో ఆ విధంగా గత 5 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రం పరిస్థితి అయింది. జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆలస్యంగా ఈ యొక్క డేటా సెంటర్ వస్తే ఒక విశాఖలో మంచి ఈకో సిస్టమ్ ఏర్పడుతుందని చాలా ఆలస్యంగా ఇక అందరూ ఊంచుతున్నారు, తప్పదు, దీని గురించి ఒక పాజిటివ్ మాట్లాడాలనే తప్పని పరిస్థితిలో మాట్లాడాడు తప్పితే మన రాష్ట్ర ప్రజల గురించి ఏమాత్రమైనా ఆయనకు బాధ్యత ఉందా? ఈరోజు మళ్ళా ఒక క్రెడిట్ చోరీ మొదలుపెట్టారు. ఆ తర్వాత నేను 5 సంవత్సరాల నుంచి చేసిన దానికి మాత్రమే వీళ్ళు వచ్చారు అని చెప్పి చెప్తున్నారు. జనరల్గా సామాన్లు దొంగతనం చేస్తారు, డబ్బులు దొంగతనం చేస్తారు, కానీ క్రెడిట్ కూడా చోరీ చేసే వాళ్ళు ఎవరంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు. వీళ్ళు కట్టిన ఋషికొండ మీద ఉన్న ప్యాలెస్ మీద ఉన్న ఇంట్రెస్ట్, అవగాహన, ఉత్సాహము రాష్ట్ర ప్రజల మీద ఉండింటే 5 సంవత్సరాలు రాష్ట్రంలోని తెలుగువారు నష్టపోయే పరిస్థితి ఉండేది కాదు. ఈరోజు ఈ విధంగా ఆర్థికంగా ఇబ్బంది పడే పరిస్థితి కూడా రాష్ట్ర ప్రజలకు, మన తెలుగు వాళ్ళకు ఉండేది కాదు. 14 నుంచి 19 మధ్యన ఇలాగనే నారా చంద్రబాబు నాయుడు గారు కియా మోటార్స్ తీసుకొచ్చి అనంతపురం దగ్గర స్థాపిస్తే, అధికారంలోకి వచ్చాక ఆ మోటార్స్ కంపెనీని ఎలా బయటికి తోలేసేయాలా ఈ రాష్ట్రం నుంచి, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు ఉంటే ప్రజలకు మంచి జీవన సరళి, ఆదాయం వస్తుంది, ఆదాయం వచ్చితే వీళ్ళు నన్ను భగవంతుడు అనుకోడు, వీళ్ళని ఆదాయపరంగాను ఆర్థిక పరంగాను ప్రజలకు ఏ విధమైన అవకాశాలు లేకుండా చేసి వాళ్ళని దుర్భర దారిద్ర్యంలో పెట్టేస్తే వీళ్ళిచ్చే బటన్ నొక్కితే వచ్చే డబ్బుల కోసం ఎదురు చూస్తారనే ఉద్దేశంతో అనేక లెటర్స్ రాసి, లేఖలు రాసి వారిని పోగొట్టాలంటే సదరు కంపెనీ ప్రధానమంత్రి గారికి ఫిర్యాదు చేసి వాళ్ళని పడుతున్న కష్టాలు చెప్తే ఏమన్నా గత్యంతరం లేక వదిలేశాడు. కానీ అది కూడా మళ్ళా మాట్లాడతారు, నా వల్ల వచ్చింది కియా మోటార్స్ అనేది చెప్పే దుర్భరమైన స్థితిలో ఆ పార్టీ ఉంది. మన కడపలో జరుగుతున్న, రేపు భవిష్యత్తు కాలంలో జరుగుతున్న ఒక పెద్ద మార్పు గురించి తెలియజేయదలుచుకున్నాను. ఐటీసీ కంపెనీని యొక్క వేస్ట్ సెగ్రిగేషన్ కోసము సిఎస్ఆర్ ఫండ్స్ కింద వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఐటీసీ కంపెనీని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లోని యొక్క ఈ చెత్త సెగ్రిగేషన్ కానీ, ఎలా ఈ చెత్తను మేనేజ్మెంట్ విషయంలో కానీ మాకు సహాయం కావాలని చెప్పేసి పెద్ద పెద్ద కంపెనీలను అడిగితే ఈ ఐటీసీ కంపెనీ ముందుకొచ్చారు. వాళ్ళు ఈ వేస్ట్ సెగ్రిగేషన్ దాంట్లో నిష్ణాతులు. వాళ్ళు మేము కూడా తీసుకుంటాము, అడాప్ట్ చేసుకుంటామంటే, దత్తత తీసుకోవాలంటే మా యొక్క కడపను తీసుకోండి. రాష్ట్రంలో 175 నియోజకవర్గాలుంటే మన కడప కోసము, మన కడప భవిష్యత్తు కోసము, మన కడపలోని ప్రజల పరిశుభ్రమైన వాతావరణం కోసము వాళ్ళని ఎంతో ఒత్తిడి చేసి కడపకు తీసుకొచ్చి కడపలో ఇన్వెస్ట్మెంట్ చేసే విధంగా ముందుకు తీసుకురావడం జరిగింది. Well being out of waste అంటే చెత్తను చెత్తలాగా చూడకూడదు, దాంతో మర్యాదపూర్వకంగా ప్రవర్తించాలి. అంటే చెత్త ఉంది అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ వేయడం కానీ ఇలాంటివన్నీ చేయకూడదు. చెత్తతో కూడా ఒక వెల్ బీయింగ్ పద్ధతి ప్రకారము మనము ప్రవర్తించుకోవాలి. తడి చెత్తను, పొడి చెత్తను, సర్జికల్ వేస్ట్లను మనం సపరేట్ చేసేసి ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. అలాగనే ఈ యొక్క వావ్ అంటే ఇంకొక మాట waste to wealth. ఈ చెత్త నుంచి కూడా వెల్త్ క్రియేట్ చేసే పద్ధతి ఉంది. ఈ చెత్త నుంచి కూడా ఆదాయాన్ని సృష్టించవచ్చు. ఇందులో భాగంగానే ఐటీసీ కంపెనీ మన కడపను అడాప్ట్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఎంఓయు అయిపోవడం జరిగింది దాదాపు 3-4 నెలల క్రితము. అందులో భాగంగా వాళ్ళకి స్థలము చేసినాము. ఇందుకు గాను కడప కార్పొరేషన్ నుంచి కానీ కడప ప్రజల నుంచి కానీ ఒక్క రూపాయి కానీ ఖర్చు కాదు. దీని ద్వారా ఐటీసీ కంపెనీనే స్వచ్ఛ మిత్రాలను వాళ్ళని రిక్రూట్ చేసుకొని మన కడప కార్పొరేషన్ నుంచి దాదాపు 100 మంది మహిళలను, అంటే ఒక్కొక్క సచివాలయానికి ఒక మనిషిని రిక్రూట్ చేసుకొని వాళ్ళ జీతాలు కూడా వాళ్ళే ఇచ్చుకుంటారు. ఈరోజు మీరు గమనిస్తే ఎవరైనా కానీ మన పెద్దోళ్ళు, మన తాతలు, ముత్తాతలు, తండ్రులు, తల్లులు మనకు ఆస్తులు పంచుతారు. వాళ్ళు సంపాదించుకున్న ఆస్తులు, జీవితాంతం సంపాదించుకున్న ఆస్తులు మనకు పంచుతారు. కానీ గత 5 సంవత్సరాల్లో మనం ఎన్నుకున్న ప్రభుత్వము, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ప్రభుత్వము మనకు పంచింది ఏంది అని అంటే తలకు ఒక 1000 కేజీల చెత్త.
ఈ ద్వారా ఒక్క కడపలోనే 4.5 టన్స్ అంటే 4,500 లక్షల కేజీల చెత్తను వదిలేశారు. రాష్ట్రం మొత్తం మీద మీరు చూస్తే 85,000 లక్షల టన్నుల చెత్తను వదిలేశారు. మళ్ళా చారిత్రాత్మకంగా ఒక చెప్పవలసిన విషయం ఏంటంటే, ఈ 5 సంవత్సరాల కాలంలోనే చెత్త మీద పన్ను వేసి చెత్త కోసం కూడా డబ్బులు తీసుకున్న ఒక అధ్వాన్నమైన ప్రభుత్వంగా 5 సంవత్సరాలు మనల్ని పరిపాలించినారు. డబ్బు వసూలు చేశారు, డబ్బు తీసుకున్నారు. కనీసం ఆ చెత్తను మన రాష్ట్రం నుంచి తొలగించడం ఎలా అనే దాని గురించి ఆలోచించలేదు. ప్రతి ఒక్క ఇంటి నుంచి మన కడపలో 90,000 ఇండ్లను ఉంటే 90,000 ఇండ్ల నుంచి 100 రూపాయలు కలెక్ట్ చేసుకొని వీళ్ళు అక్రమ సంపాదన చేయడానికి గత 5 సంవత్సరాలు ప్రయత్నించినారు. కానీ వీళ్ళకిచ్చిన సమయంలో 1% కూడా ప్రజల గురించి ఆలోచించి నింటే 4,500 లక్షల కేజీల చెత్త కడపలో అక్యుములేట్ అయ్యేది కాదు. మనము గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు భారతదేశ పరంగా మనము 60వ స్థానంలో ఉన్న వాళ్ళము 31వ స్థానానికి కార్పొరేషన్ వచ్చినాం మనం వచ్చాక. ఇదంతా మన కడప స్వచ్ఛ కడపలో భాగంగా మనం వెళ్ళి ఎక్కడికక్కడ కార్పొరేషన్ సిబ్బందిని యాక్టివేట్ చేస్తూ పనిచేస్తున్నాము. ఓకే, ఈ ఎమ్మెల్యే, ఈ ప్రభుత్వము వీళ్ళు ఈ యొక్క చెత్త నిర్వహణ స్వచ్ఛ కడప కోసము వీళ్ళు ఫుల్ ఫోకస్డ్ ఉన్నారని వాళ్ళల్లో కూడా మార్పు వచ్చి వాళ్ళు చాలా సర్వీస్ చేస్తున్నారు, శానిటైజేషన్ సిబ్బంది కానీ హెల్త్ వర్కర్స్ కానీ. అలాగనే రాష్ట్రంలో చూస్తే 6వ స్థానం నుంచి 3వ స్థానానికి వచ్చింది. బట్ ఇక్కడి నుంచి ఇద్దరు ముఖ్యమంత్రులు వెళ్ళారు. ఇద్దరు ముఖ్యమంత్రులు చేసిన హెడ్ క్వార్టర్స్ ఇది. ఈరోజు మన యొక్క కార్పొరేషన్ యొక్క ఆదాయం ఎంతంటే 40 నుంచి 45 కోట్లు. మన ఆర్థికంగా ఎంతో పెద్ద స్థానంలో ఉండాల్సిన వాళ్ళము. మన ఫండ్స్తోనే మనం డెవలప్మెంట్ చేసుకునే స్థితిలోకి మనం వెళ్ళిండాలి. ఎందుకంటే 20 సంవత్సరాల నుంచి ఒకటే పార్టీ, అంటే పేర్లు మారినా కూడా పార్టీలో ఉన్నవాళ్ళు వాళ్ళే. సో వాళ్ళు ఫోకస్ చేసి నింటే మనం కూడా వైజాగ్కి రాజమండ్రికి పోటీ పడి మనం ముందుకు పోయిండే వాళ్ళము. వీళ్ళకి అవగాహన లేకుండా ఇది ఒక దోపిడీ చేసుకోవడానికి మాత్రమే ఈ కడప నగరాన్ని వాడుకున్నారు తప్పితే కడప గురించి ఎవరన్నా ఆలోచించినారా? ఈ పెద్ద పెద్ద గొప్ప గొప్ప నాయకులు, వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకులు.